నమస్తే సార్. ఈరోజు పాప విమోచన ఏకాదశి కదా, దాని యొక్క గొప్పతనాన్ని వివరించండి సార్.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్యోతభే శ్రీధసాదనం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. శంతాకారం జగదేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ మహాశక్తిస్వరూపదేవతాభ్యో నమః. సదా శ్రీ పార్వతీ పరమేశ్వరదేవతాభ్యో నమః. సకల దేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. సదా శ్రీ మహాగణాధిపతి దేవతానుగ్రహించ. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజుగా మనకి శాస్త్రం చెప్పబడుతోంది. ఈ పాల్గొన మాసంలో చాలా విశిష్టత ఉంది. కావున ఈ జరిగేటువంటి శోభాకృతి నామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువులో ఈ కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి మహాపవిత్రమైనది. ఈ రోజున ఎవరైతే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఉన్నటువంటి అవతారాల్ని ఎవరైతే ధ్యానం చేస్తారో అటువంటి వారికి ఆ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల వారికి ఉన్నటువంటి పాపకర్మలు అన్నీ కూడా నివృత్తయ్యి ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్తిని పొందేటువంటి పరిస్థితి కలుగుతుంది అని చెప్పేసి మనకి పురాణం చెప్పబడుతోంది. భక్తులందరూ కూడా గమనిస్తూ ఈరోజు శుక్రవారం విశేషమైనటువంటి రోజు. ఈరోజు శుక్రవారం నాడు శుక్రుడు అధిపతి, అమ్మవారిని ధ్యానం చేశారు కాబట్టి శుక్రుడు, మనం కూడా అమ్మను ధ్యానం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా భక్తులకు మనం చేస్తున్నాం. ఈరోజు శుక్రవారం నాడు మనకి ఏకాదశి మహాపర్వదినం రోజున అనేకవంటి కష్టాలు దుఃఖాలు నివృత్తి అవడానికి, వ్యాపార అభివృద్ధి, కుటుంబ అభివృద్ధి, దాంపత్యంలో ఉన్నటువంటి దోష నివృత్తికి ఈ రోజున అమ్మవారి యొక్క ఆరాధన చేసినట్లయితే అమ్మవారి దగ్గర ఒక 4 ఒత్తులతో, 4 3 12 ఒత్తులతో దీపం పెట్టి ఎవరైతే అమ్మవారి దగ్గర ధ్యానం చేస్తారో వారికి సంభవించినటువంటి అనేక కష్ట దుఃఖములు నివృత్తయ్యి, ఆ దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి, శక్తి స్వరూపం కాబట్టి, వెలుగునిచ్చేటువంటి స్వరూపం కాబట్టి వారి జీవితాల్లో మంచి వెలుగునిస్తుందని చెప్పేసి మనకి ఈనాడు చెప్పడం జరుగుతోంది.
చాలా thank you sir. ధన్యవాదాలు సార్.
శుభం.